కుంభరాశి వారికి ఆగస్టు మాసంలో రెండవ పక్షం ఎటువంటి ఫలితాలు ఉన్నాయి? గురుగారు నేను విదేశాలు వెళ్ళాలనుకుంటున్నా, గురుగారు నేను కొత్తగా IELTS పరీక్ష అనుకుంటున్నా, అయితే శాట్ పరీక్ష అనుకుంటున్నా, అవుతుందా? గురుగారు నేను ఇల్లు కొందాం అనుకుంటున్నా, ఇల్లు పూర్తవుతుందా? ఇలాంటి అనేక ప్రశ్నలకి సమాహారమే మన జ్యోతిష్య వివరాలు. పరిహారాలు తప్పకుండా చెప్పబడతాయి. జన్మజాతకాన్ని కూడా చూడేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. జన్మజాతకంలోని 90% ఫలితాలు మీకు అనుకూలంగా ఉంటాయి. గోచార ఫలితంలో ఒక్కోసారి 40% కలవచ్చు, ఒక్కోసారి 100% కలవచ్చు. బాగుందని చెప్పేసి ఆనందపడకండి, బాగాలేదని చెప్పేసి బాధపడాల్సిన అవసరం లేదు. ప్రయోజనం కలిగించేటువంటి పరిహారాలు చెప్తున్నాం, అది పాటించండి, లాభం ఉంటుంది. ఈ పక్షంలో ఈ యొక్క రాశి వారికి మొదటి పక్ష అంటే ఈ పక్షంలో మొదటి భాగం కాస్త జాగ్రత్తలు పాటిస్తూ, నెగిటివ్ ఏం లేదు, పాజిటివ్ లేదు కానీ నెగిటివ్ కూడా లేదు. పాజిటివ్ కలగడానికి పెద్దల మాట వినడం, జూదము లాటరీ దూరంగా ఉండడం, ప్రభుత్వ ఉద్యోగాదులు ఉంటారు కదా, ప్రభుత్వ ఉద్యోగస్తులు అంటే ఆడవాళ్ళు మగవాళ్ళు ఈక్వాలిటీ ఉంది కదా పాపం. వాళ్ళు రేపు మగవాళ్ళు ఒక్కళ్ళే లంచాలను తీసుకోరండి, ఆడవాళ్ళు కూడా ఉన్నారు పాపం, వాళ్ళు కూడా ఉన్నారు. అంటే సమర్థవంతమైనటువంటి 50-50 ఉన్నారు కదా. ఎవరైనా సరే వాటికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే డబ్బు విషయంలో జాగ్రత్త, కాస్త మతి మరుపు కూడా ఉండే అవకాశం. వయసు మీద పడితే పర్లేదు, వయసు మీద పడకుండానే కొన్ని మతిమరుపులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వాటికి కాస్త ప్రాణాయామం చేసుకుంటే మతి మరుపు కూడా మటుమాయమైపోతుంది. సరే, మొదటి వారంలో సామాన్య ఫలితాలు ఉన్నాయి. జూదానికి, లాటరీలకి, లంచాలు దూరంగా ఉంటే చాలు. పెద్దల మాట వింటే అదృష్టయోగం. విద్యార్థిని విద్యార్థితుల మీద ఆధారపడకండి చాలు. కానీ ఈ పక్షంలో రెండవ భాగంలో మీకు అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకోబోతున్నారు. ఊహించని ధనయోగం, మేబీ 100 కోట్ల ధనం రావచ్చు, 10 కోట్ల ధనం రావచ్చు, 10 లక్షల లాటరీ రావచ్చు. అటువంటి అదృష్టయోగం కనపడుతోంది. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనయోగం ఉంటుంది. వస్తువాహన సౌలభ్యం ఉంటుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, IELTS, GRE, TOEFL, GMAT, SAT ఏ పరీక్ష అయినా సరే మంచి విజయం సాధించగలిగే అవకాశాలు ఉన్నాయి. అకాడమిక్ పరీక్షలు కానీ, బ్యాక్లాగ్ పరీక్షలు కానీ సంపూర్ణ విజయాన్ని సాధిస్తారు, ఇందులో సందేహం లేదు. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. చెడ్డవారికి దూరంగా ఉంటారు. మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. విశాలమైనటువంటి హృదయం ఉంటుంది. 10 మందిలో గౌరవాన్ని పొందుకుంటారు. దానగుణం, దైవగుణం ఉంటుంది. యజ్ఞయాగాది క్రతువులు చేసే అవకాశం ఉంటుంది. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ఆస్తి పంపకాల అనుకూలతలు, సోదరుల మధ్య మైత్రి, కుటుంబపరమైనటువంటి చికాకులన్నీ బయటపడతాయి. భార్యాభర్తల మధ్య అద్భుతమైనటువంటి మైత్రి కూడా ఉంటుంది. కోర్టు వివాదాలు సమస్య పోతాయి. పెద్దల అంగీకారంతో ప్రేయసులు ఒకటయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి.
అలాగే వ్యాపారపరంగా ఎలా ఉంటుంది? ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతూ వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెల్లి వారికి అభివృద్ధి, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాయనలో లాభాలు. రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి లాభాలు. కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశం. రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ కూడా మంచి లాభాలు ఉన్నాయి. విదేశీ ప్రయాణం కలిసి వస్తుంది. వీసా సంబంధ సౌలభ్యం ఉంటుంది. తప్పకుండా అక్కడ ఉన్న వ్యక్తులకి H1B visa కానీ, గ్రీన్ కార్డ్, PR లాంటివి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆస్తి వివాదాలు సమసిపోయే అవకాశం. మొదటి వారమే కాస్త ఇబ్బంది, ఒత్తిడి, ఉద్యోగంలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. రెండో వారంలో ఉద్యోగంలో ప్రమోషన్, ఇంక్రిమెంట్, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, ఆశించిన ధనయోగం, అప్పుల బాధ నుంచి ముక్తులవ్వడం, రుణ విమోచనం, రోగనాశనం, సంతాన యోగం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు, అనేక రకాల శుభయోగాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా లాభదాయకమైన స్థితి. ఆగిపోయిన పనులు పునఃప్రారంభం కావడం, కాంట్రాక్టర్ ధనయోగం, కొత్త కాంట్రాక్ట్లు అవడం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలంగా శుభస్థితి. స్వదేశంలో విదేశాలు మంచి పేరు ప్రతిష్టలు, ఆర్థిక లాభాలు పొందుకునే అవకాశం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, అనేకమైనటువంటి శుభయోగాల పరంపర పొందుకునేటువంటి అదృష్టంగా చెప్పబడుతుంది. ఈ పక్షము ప్రతిపక్షం కూడా ఆనందమయ శుభజీవనాన్ని, సుఖజీవనాన్ని పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.